జై గురుదేవ. ఎవరైనా సరే మానవ జన్మ అయి ఉంటే చాలు, ఎవరైనా సరే వెళ్ళి నిజ గురువుని ఆశ్రయించి సాధనా సంపత్తిని తెలుసుకుని సాంఖ్య తారక అమనస్కాల గురించి వివరంగా తెలుసుకుని త్రివిధ దీక్షలు పొంది అస్పర్శ యోగాన్ని పాటించవచ్చు. దీనికి ఎవ్వరూ అనర్హులు కారు, మానవ జన్మ అయితే చాలు. అందుకే జనులారా అన్నారు కృష్ణ ప్రభువులు. కారణం ఏంటంటే ఒక వైఖరి వాక్కు, వ్యవహార రూపమైనటువంటి వైఖరి వాక్కును కలిగి ఉన్నది మానవుడు మాత్రమే. దేవతలకు కూడా వైఖరి వాక్కుకు అవకాశము లేదు. కర్మ శరీరము అక్కడ లేదు. పంచ బీజాక్షరాలే పంచ అధిదేవతలు. సృష్టికి కారణమైనటువంటి పంచ బీజాక్షరాలే పంచ అధిదేవతలు. కాబట్టి దేవతలకు సైతం వీలు కానటువంటి అవకాశం ఒక్క మానవుడికి మానవ జన్మలోనే సంపూర్ణ వికాసం చెంది జన్మరాహిత్యానికి అవకాశం కలిగి ఉన్నందున దయచేసి ప్రతి మానవుడు కూడా ఆ శరీర గురువును ఆశ్రయించి జన్మరహితులు కాగలరు. గ్రూప్లో ఈ మధ్య మీ ఆడియోలు రావట్లేదు ఏమి అని కొంతమంది వరుసగా ఫోన్లు చేస్తున్నందుకు స్పందనగా ఎవరో ఒరే ఒరే సరే సరే అనే ఒక పాట పాడినట్టున్నారు గ్రూప్లో, దాని విశ్లేషణ చేస్తాం.
ఎరుకను నమ్మితే నరకం ఉన్నది ఎందుకు చెడెదవు వరే వరే. తను మన ధనములు గురువున కొసగి ఎరుకను వీడితే సరే సరే.
ఇది పల్లవి. పల్లవి అంటే చిగురు అని అర్థం, అంటే ప్రారంభం అని అర్థం. ఒరే ఒరే సరే సరే అనేటువంటి అంత్యప్రాసలతో చక్కగా పల్లవిస్తున్నటువంటి ఈ పాటలో ఆ శరీర పద్ధతికి ఎలా ప్రయాణం కొనసాగించాలి అని గురుపుత్రునికి మంచి సూచనలు ఇందులో ఉండడంతో ఈ పాటను వివరించడానికి ప్రయత్నిద్దాం. కొంతమంది ఊరికే పరిపూర్ణానికి సంబంధించినటువంటి మాటలు అది అట్టుంది ఇట్టుంది ములుగుచ్చేదానికి సందు లేకుండా అన్ని చోట్ల అదే ఉందని మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ అది వాళ్ళు తెలుసుకోలేదనేటువంటి లేమితనం, ఇంతవరకు పరిపూర్ణం అంటే ఏంటో అతనికి తెలియలేదు అనేటువంటి విషయం గురువులకి చక్కగా తెలిసిపోతూ ఉంటుంది. ఆ విషయాన్ని శుద్ధులతో ప్రారంభిస్తున్నారు రచయిత. ఎవరు అనుభవానందుల స్వామి మహానుభావులు రాసినట్టుంది ఈ పాటని. శుద్ధులు అంటే మీకు తెలుసు అనుకుంటాను, ఊరికే మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ మాటలు అయిపోయిన తర్వాత ఆ మాట్లాడిన వాడికి ఏం అర్థం కాదు, విన్న వాళ్ళకి ఏం అర్థం కాదు. దాన్ని శుద్ధులు అంటారు. వీడు పరిపూర్ణ BHODHA వినేసి ఉంటాడు, బాగా వినేసి ఉంటాడు, ఆ మాటలు తిప్పి పలుకుతూ ఉంటాడు, దాంట్లో అర్థం అర్థమైన దానికి. అటువంటి వాళ్ళ గురించి ఒరే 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 అని పలుకుతున్నారు రచయిత.
సుద్దులు బలికి సూటెరుగాక చెప్పితే గాదుర వరే వరే.
హద్దులు మీరక గురు సన్నిధిలో అచలం విరిగితే సరే సరే.
నువ్వు నిజంగా అచల పరిపూర్ణాన్ని ఎరిగి ఉంటే సూర్యుడిని చూసిన చీకటి పారిపోయినట్లుగా సప్పుడు కాకుండా ఉంటావు. అంతేగాని ఊరికే నువ్వు వీడియోలు ఆడియోలు గుప్పించినావనుకో గ్రూప్లో, అప్పుడు ఏమని అర్థం? నువ్వు చెప్తా ఉండేది శుద్ధులు అని సూటిగా అర్థమైపోతుంది అందరికీ. అందుకని ఒరే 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 అని రచయిత నిన్ను హెచ్చరిస్తున్నారు, చూసుకోనైనా. ఇంకా ఎక్కడో చదివేసి ఉంటావు, కొన్ని గ్రంథాలు చదివేసి నేర్చిన మాటలంతా మాట్లాడేస్తూ ఉంటావు. నీ మాట నీ హృదయంలో నుంచి వస్తుందా లేదా నీ పెదవుల నుంచి వస్తుందా అనేటువంటి విషయం కూడా ప్రేక్షకులకి స్పష్టంగా తెలిసిపోతుందని రచయిత మరీ మరీ హెచ్చరిస్తున్నారు.
కోటి గ్రంథములు చదివి మాటలు నేర్పిన సుఖమా ఒరే ఒరే. మాట లేని పరిపూర్ణం విరిగి ఎరుక మానితే సరే సరే.
నాయన మళ్ళీ నేర్పిద్దు కానీ మాకంతా ముందు నువ్వు నేర్చుకోవా బాబు అని రచయిత హెచ్చరిస్తున్నారు. ఊరికి నువ్వు చదివిందంతా మాకు నేర్పించినా నువ్వు నేర్చుకున్నా ఏది మాటలు ఉపయోగంలే. ఎప్పుడు ఉపయోగము అనేటువంటి విషయాన్ని తరువాతి చరణంలో చక్కగా వివరిస్తారు. ఈ పాట విశ్లేషణ నాకు వరుసగా ఫోన్లు చేస్తూ ఉండడం వల్ల దీన్ని గ్రూప్లోకి పంపిస్తున్నానే తప్ప ఇది ఎవరిని ఉద్దేశించినది కాదు అని గ్రూప్ సభ్యులు, గురువులు, గురుపుత్రులు గుర్తెరగాలి. ఇంకా ఒక 2 చరణాలు ఉన్నాయి ఇందులో. ఇది మీరు విన్నటువంటి పాటే, ఇంతకుముందు మనం గ్రూప్లో చర్చించినటువంటి విషయాలే. ఇంకొంతమందికి సులభంగా అర్థం కావడానికి గ్రూప్లో మీ ఆడియోలు రావట్లేదు అని ఫోన్ చేస్తున్నటువంటి అభిమానులకు స్పందనగా ఈ ఆడియోని పంపిస్తున్నాను అంతే.
అధిష్టానమును బ్రహ్మము నిరిగిన అంతా గోలే ఒరే ఒరే. అధిష్టానమును వధించే యావలాతీతుడైతే సరే సరే.
అద్భుతంగా చెప్పారు అనుభవానందులు ఇక్కడ. కొంతమంది సృష్టికి కారణమైనటువంటి అధిష్టాన చేతన బ్రహ్మ స్థాయిని తెలుసుకుని అదే పరిపూర్ణం వరకు అనుకుని మరి ఎరుక పరిపూర్ణమవుతుంది అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని అనుభవానంద స్వాములు హెచ్చరిస్తున్నారు. ఏమని? అధిష్టానమున బ్రహ్మ నిరిగియే అంటే సృష్టికి కారణమైనటువంటి మాయా శబలిత బ్రహ్మాన్ని తెలుసుకునే నాకంతా తెలుసు అనుకున్నాం అనుకో, అది మెచ్చదు, అది అచల PARIPURNA స్థితి కాదు నాయన. అంతా గోలే ఓరే ఓరే, దాన్నే ఘోర సంసారం అంటారే బాబు. <laughs> మరి ఏం చేయాలయ్యా? గురువు దగ్గరికి పోయా నేరుగా గురువు దగ్గరికి పోయి ఈ రెండో చరణంలో ఉండేటువంటిది గురువు దగ్గరికి పోతేనే తెలుస్తుంది మనకు. ఎలా
అధిష్టానమును బ్రహ్మము నిరిగిన అంతా గోలే ఒరే ఒరే.
అధిష్టానంను వధించడం ఎట్లా అంటే ఎరుకలేక సేవించడమే. ఇంకా అధిష్టానంను వధించడం అంటే ఎట్లా అంటే <laughs> అది ఏ రూపంలో ఉంటుందయ్యా అంటే 15వ అధ్యాయం శ్లోకం నెంబర్ 3లో చెప్తారు. నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో నచాదిర్నచ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా అంటాడు అక్కడ. దృఢేన చిత్వా తాగవర్తిస్తాడు అద్భుతంగా కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అంటే ఏమర్థం అంటే అధిష్టానమును వధించి అంటే ఎరుక కూకుడు వేరు, ఎరిగి తవ్వితే చాలు గురుమంత్రమని ఏటి గృద్ధలితో అంటాడు కృష్ణ ప్రభువులు. అసంగ శస్త్రేణ అంటాడు కృష్ణ పరమాత్మ ఇదే విషయాన్ని. గృద్దలి అంటే గొడ్డలి, గ్రుద్దలి అనే పదాలను ప్రయోగిస్తారు. గొడ్డలి చెట్టు నరకడానికి, గ్రుద్దలి తవ్వేయడానికి ఎలా ఉపయోగపడుతుందో ఆ విధంగా గురు సూచన అనేటువంటి దాన్ని మొదట గొడ్డలి అంటాడు, అనుభవం వచ్చిన తర్వాత గ్రుద్దలి అని ప్రయోగిస్తారు కృష్ణ ప్రభువులు. అదే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏమంటాడంటే అసంగ శస్త్రేణ, అసంగం అనేటువంటి గురువాక్యం అనేటువంటి ఆయుధాన్ని, దేనికి అంటక ముట్టక ఉండేటువంటి మొదటి మంత్రం అనేటువంటి ఆయుధాన్ని అర్థం చేసుకుని గురు సూచన చే గుహ్యం బెరిగి ఎరిగిన ఎరుకను సరగను దియ్యి అని లింగమూర్తి గారు అన్నట్టుగా,
అధిష్టానమును బ్రహ్మము నిరిగిన అంతా గోలే ఒరే ఒరే.
అంతేగాని ఊరికే మాట్లాడేది కాదు నాయన ఇది అని చెప్పి అనుభవానంద స్వామి చెప్తున్నారు. ఇంకా కొంతమందికి ఆ నిర్ణయంలో ఉండే వాళ్ళకంటే దీన్ని సుబ్రాయలు నాయన ఏమంటారంటే అద్వైతపు బంక కొంతమందికి వదిలి ఉండదంట. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పరిపూర్ణం గురించి చెప్తే వాళ్ళు ఒప్పుకోరనమాట, వాళ్ళు కోపగిస్తారు. అటువంటి వాళ్ళ గురించి అనుభవానంద స్వామి ఇలా అంటారు,
అచలంబంటే అంత కోపమా ఆలోచించుము వరే వరే. విచారించి గని గురు సన్నిధిలో తరించు మేలు సరే సరే.
ఇటు గురువు దగ్గరికి పోయేదానికి నీకు సిగ్గు. ఎందుకంటే ఇప్పుడు సృష్టికి కారణమైనటువంటి అధిష్టాన చేతన పరబ్రహ్మం కూడా, అధిష్టాన చేతన పరబ్రహ్మము కూడా సృష్టికి ముందు అచలంగానే ఉంటుంది, కానీ అది పరిపూర్ణం కాదండి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనం పరిపూర్ణానికి చెప్పే లక్షణాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, కానీ తేడా ఏంటంటే నిద్రలో ఉండేవాడు మళ్ళీ లేసేటువంటి గుణాలు వాడిలో ఉన్నట్లే మనం పిలిస్తే పలకకుండా ఉండినా వాడు మళ్ళీ లేసేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ యొక్క సృష్టికి కారణమైనటువంటి మాయాసబలిత బ్రహ్మానికి సృష్టి అంతా పూర్తిగా తనలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా, సృష్టి లేనప్పుడు కూడా మళ్ళీ అచలంగా ఉండే సమయంలో కూడా చలనమయ్యేటువంటి అవకాశం ఉంది. పరిపూర్ణము అచలము కాదు, చలనము కాదు, గుర్తు కోసం ఆ పేరు పెట్టారు అంతే. ఈ విషయాన్ని గురువు దగ్గరికి పోతే మరిన్ని సూచనలు, సలహాల ద్వారా, యుక్తులు, సూక్తుల ద్వారా ఆ శిష్యుడి యొక్క పరిస్థితిని బట్టి వాళ్ళు సూచన చేస్తారు. కానీ ఈయనకి నాకు ఇప్పుడు గురువు పేరు ఇచ్చేశారు కదా, నేను మళ్ళీ గురువు కాడికి ఎందుకు పోవాలని సిగ్గయ్యి ఇంకా ఇదే నాకు సరిపోయిందిలే అని వీడు గర్వంతో ఉండడం వల్ల విచారించరు కాబట్టి వీడు గుర్తిరిగే అవకాశం లేదు. ఈ విషయాన్ని ఈయనేమంటారు, అచలంబంటే అంత కోపమా ఆలోచించుము ఒరే ఒరే. మరి నీకు నిజంగా పరిపూర్ణం తెలియబడి ఉంటే నీకు సమస్య ఉండకూడదు. మరి నీకు సమస్య ఎందుకుంది ఒకసారి విచారించు నాయన. విచారించి కని చూస్తూనే ఎరుక పారిపోవునురా అన్న సిద్ధాంతంతో నువ్వుగన గురువు సూచనను చక్కగా గ్రహించావా లేదని గురువు గారు చెప్తారు, ఎందుకు తొందరపడతావు?
విచారించి గని గురు సన్నిధిలో తరించు మేలు సరే సరే.
తరించు నాయన, సులభంగా జన్మరహితుడు అవుతావు. అన్నిటికంటే సులభమైన BHODHA ఇది. గురు గురు బోధలు అన్నారు. గురు BHODHA కాదు ఇది, గురు గురు బోధలు అన్నారు. ఇంత సులభమైన బోధను గురువుని ఆశ్రయించడానికి ఎందుకు సిగ్గుపడతావు నాయన? నీకు అర్థం కాకుంటే గురువు దగ్గరికి వెళ్ళు బాబు అని అనుభవానందులు స్పష్టంగా తెలియజేస్తున్నారు. తరువాతి చరణం
వేష భాషలను చూసి భ్రమసి విటు మోసపోతి విరవరే వరే. అశరీరులకు వేషములే దుర చూసి తెలుసుకో సరే సరే.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం. వేషభాషలు చూసి ఆయన గడ్డం బాగా పెంచినాడు, నున్నగా గడ్డం పెంచినాడు అనుకో, ఓహో ఈయన విరాగి, ఈయన గొప్ప గురువు అనుకుంటావేమో. ఇంకా భాష కూడా వేషానికి తగినట్టుగా భాష ఉంటుంది అతనిది. ఏమని మాట్లాడితే అతను ఏం మాట్లాడతాడంటే అదొక స్టైల్గా మాట్లాడతాడు, అతని శైలి మార్చేసి ఉంటాడు. మరి అతని భాష పటిమ, అతని వేషము, అతని బట్టలు చూసి మోసపోవద్దు నాయన, అటంతా చూసి మోసపోవద్దు. ఆ శరీరుడు ఎట్టుంటాడంటే అతనికి వేషంతోనూ భాషతోనూ శైలితోనూ సంబంధం లేదయ్యా బాబు, అతని ప్రవర్తనను చూసి నేర్చుకోవాలి. మొన్న ఒక ఆయన బ్యాంక్ మేనేజర్ గారు వచ్చి చెప్పడం నాకు కూడా ఆశ్చర్యం వేసింది. మరి ఇంత ఈ పరిస్థితుల్లో ఇంట్లో అమ్మగారికి చెప్పినటువంటి విషయం ఇది. ఏమని చెప్తారంటే ఆయన చెప్తారంటారంటే, అమ్మ మీరు ఇంత సందడిలో కూడా మీకు ఎక్కడా విసుగు కోపము రాలేదే ఎందుకమ్మా అంటే, అప్పుడు ఆవిడేమో చెప్పారట, ఎక్కడుందండి అది, ఏముంది అని. విసుగు కోపం ఇవన్నీ ఎక్కడున్నాయండి, మనం తెచ్చిపెట్టుకున్నాం కాకపోతే అని చెప్పారట ఒక ఆవిడ. అట్లా అశరీరులకి కాషాయ వస్త్రమే కట్టుండాలా, తెల్ల బట్టలే వేసుకుని ఉండాలా, శుభ్రంగా స్నానం చేసి, ఇదంతా సంబంధం లేదండి. అశరీరులకు వేషము లేదురా, చూసి తెలుసుకో సరే సరే. చూసి అంటే దేంతో చూడాలనో దాంతోనే చూడాలా. దేంతో? లేనెరుకతో కనిపెట్టు, లేకపోతే పోదు ఒట్టు అంటారు కృష్ణ ప్రభువులు. అంతేగానే నువ్వు ఉండే ఎరుకతో చూస్తే అవన్నీ కనపడవు నాయన, లేనెరుకతో చూడాలి. నువ్వు లేనెరుకవు కావాలంటే ముందు గురుసేవ చేసి గురువు చెప్పినట్టు నడుచుకునే ప్రయత్నం చేస్తే లేనెరుకతో ఎట్ట కనిపెట్టాలనో గురువు నేర్పిస్తారు. ఇంకా చివరిగా
చిదంబరార్యుల సేవ చేసి చిదాత్మ నీడర ఒరే ఒరే. ఇదే సత్యమని నమ్మి చెప్పినిటు అనుభవనందుడు సరే సరే.
ఇక్కడ చిదంబరార్యులు అంటే అంబరం అంటే ఆకాశం, చిత్తు అంటే జ్ఞానము. జ్ఞానం ఆకాశం ఒకటే. జ్ఞానము నేనన నొక్కటే, జ్ఞానము నే వేరటంచు కనబోకు సుమా. అధిష్టాన బ్రహ్మం నువ్వేనయ్యా బాబు, పరిపూర్ణం కాదు. మరి అధిష్టాన బ్రహ్మానికి ఆకాశం శరీరం కదా, కాబట్టి చిదంబరార్యులు అంటే జ్ఞానం అనే శరీరము గురు శిష్యులకి కారణమైన ఒకే వస్తువు అని తెలిసి, ఇక్కడ చూడండి, చిదంబరార్యులు చిదాత్మ వీడరా. గురు శిష్య అన్యోన్య దర్శనంలో గురువు శిష్యులు ఇద్దరు లేరని ఒకే వస్తువుగా ఆలోచించి సేవ చేసి అధిష్టాన బ్రహ్మాన్ని స్పష్టంగా తెలుసుకుని, అక్కడ రెండో చరణంలో అధిష్టానమును వధించి అన్నారు. చిదాత్మ వీడరా అని ఇక్కడ మళ్ళీ మనకు హెచ్చరిస్తున్నారు. అది ఇది ఒకటే. అధిష్టాన బ్రహ్మం తెలిసి ఎప్పుడు వీడతావు ఇక్కడ నువ్వు? పరిపూర్ణాన్ని గురు సూచనతో ఎరిగినప్పుడు మాత్రమే వీడగలవు. కాబట్టి
చిదంబరార్యుల సేవ చేసి చిదాత్మ నీడర ఒరే ఒరే. ఇదే సత్యమని నమ్మి చెప్పెనిటు అనుభవనందుడు సరే సరే.
చిదాత్మ వీడిన తర్వాత ఇది సత్యం. నువ్వు లేకపోయిన తర్వాత మళ్ళీ నీకు అనుభవం ఎక్కడిది చెప్పండి ఒకసారి. అందుకని లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి బయలిది, లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి బయలిది, దీనందే లేక మనము తిరుగుట మనగా అంటాడు కృష్ణ ప్రభువులు. కాబట్టి ఇదే సత్యమని. ఏది సత్యం? చిదాత్మ. నువ్వు లేనే లేవు, తెలుసుకోవడమే ఇక్కడ వీడడం అంతే. గురు సూచనను గ్రహించడమే, గురు గుహ్యాన్ని తెలుసుకోవడమే.
ఇదే సత్యమని నమ్మి చెప్పెనిటు అనుభవనందుడు సరే సరే.
అనుభవానందుడు అంటే అతనికి అచల పరిపూర్ణుడు అని మనం ఇక్కడ అనుకోవాలి. అనుభవానందుడు అనేది శిష్యుడి పేరు, చిదంబరార్యులు అనేది వాళ్ళ గురువు పేరు కావచ్చు. కానీ మనకు నామరూప అతీతమైనటువంటి అచల పరిపూర్ణాన్ని గుర్తెరుగుతున్నాం కాబట్టి ఇక్కడ అనుభవానందుడు అంటే అచల పరిపూర్ణుడు అని మనం భావించాలి. కాబట్టి ఇదే సత్యమని రచయిత అనుభవానందులు మనకు చెప్తున్నారు. కాబట్టి ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు విచారించి తెలుసుకుందాము. ఇది గ్రూప్లో కొంతమంది ఫోన్ చేయడం వల్ల ఈ పాటను విశ్లేషణ చేయడం జరిగిందే తప్ప ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు అని తెలియాలి. జై గురుదేవ.
జై అనుభవానంద సద్గురు ప్రభు మహారాజుకు జై. ఎరుకను నమ్మితే నరకం ఉన్నది ఎందుకు చెడదవు వరే వరే. తను మన ధనములు గురువున కొసగి ఎరుకను వీడితే సరే సరే. సుద్దులు బలికి సూటెరుగాక చెప్పితే గాదుర వరే వరే. హద్దులు మీరక గురు సన్నిధిలో చలం విరిగితే సరే సరే. కోటి గ్రంథములు చదివి మాటలు నేర్పిన సుఖమా వరే వరే. మాట లేని పరిపూర్ణం విరిగి ఎరుక మానితే సరే సరే. ఎరుకను నమ్మితే నరకం ఉన్నది ఎందుకు చెడెదవు వరే వరే. తను మన ధనములు గురువున కొసగి ఎరుకను వీడితే సరే సరే.
అధిష్టానమును బ్రహ్మము నిరిగిన అంతా గోలే ఒరే ఒరే. అధిష్టానమును వధించే యావలాతీతుడైతే సరే సరే. అచలంబంటే అంత కోపమా ఆలోచించుము వరే వరే. విచారించి గని గురు సన్నిధిలో తరించు మేలు సరే సరే. ఎరుకను నమ్మితే నరకం ఉన్నది ఎందుకు చెడదవు వరే వరే. తను మన ధనములు గురువున కొసగి ఎరుకను వీడితే సరే సరే. వేష భాషలను చూసి భ్రమసి విటు మోసపోతి విరవరే వరే. అశరీరులకు వేషములే దుర చూసి తెలుసుకో సరే సరే. చిదంబరార్యుల సేవ చేసి ఈ చిదాత్మ నీడర ఒరే ఒరే. ఇదే సత్యమని నమ్మి చెప్పినిటు అనుభవనందుడు సరే సరే. ఎరుకను నమ్మితే నరకం ఉన్నది ఎందుకు చెడదవు ఒరే ఒరే. తను మన ధనములు గురువున కొసగి ఎరుకను వీడితే సరే సరే. జై సద్గురు మహారాజుకు జై.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.